అక్రమ సంబంధం అంటే శారీరకంగా సంబంధం పెట్టుకుంటే తప్ప మానసికంగా వాళ్ళు ఏ విధంగా ప్రేమించుకున్నా ఏ విధంగా ఇష్టపడినా దాన్ని అక్రమ సంబంధంగా పరిగణించలేమని మహారాష్ట్ర హైకోర్టు అయితే ఈరోజు సంచలన తీర్పు చెప్పింది. ఒక వ్యక్తి తన భార్య వేరొక వ్యక్తిని ప్రేమిస్తుంది కాబట్టి నేను భరణంగా ఆమెకు ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇవ్వలేనంటూ పిటిషన్ దాఖలు చేశాడు విడాకులు అయిపోయిన తర్వాత. అయితే ఆ పిటిషన్ని మహారాష్ట్ర హైకోర్టు అయితే పరిశీలించి ఇది దీనికి ఎటువంటి ఆధారాలు లేవు, ఒక వ్యక్తి శారీరకంగా కలిస్తేనే ఏదైనా చేయగలం, అది అక్రమ సంబంధంగా పరిగణించగలం, కానీ మానసికంగా ఎవరినైనా ఆ వ్యక్తి ప్రేమించవచ్చు, అలాగే ఇష్టపడవచ్చు, దాన్ని అక్రమ సంబంధంగా అలాగే రంకుగా దాన్ని నివేదించలేమంటూ మధ్య మహారాష్ట్ర హైకోర్టు అయితే చెప్పడం జరిగింది. హిందూ వివాహ చట్టం సెక్షన్ ట్వంటీ ఫోర్ ప్రకారం ప్రతి నెల నాలుగు వేల రూపాయలు భరణం తీసుకుంటుంది. దాంతోపాటు సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ ప్రకారం మరో నాలుగు వేల రూపాయలు అయితే ఇమ్మంటుందని ఆ పిటిషన్ ద్వారా అయితే చెప్పడం జరిగింది. అలాగే నేను ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో వార్డు బాయ్గా పనిచేస్తున్నాను, నాకు ఎనిమిది వేల రూపాయల జీతం వస్తుంది, ఇందులో నాలుగు వేల రూపాయలు ఆవిడకి ఆల్రెడీ ఇస్తున్నాను నా భార్యకి, అలాగే మరో నాలుగు వేల రూపాయలు ఇవ్వలేను అంటూ ఆయనైతే హైకోర్టులోనైతే మొరపెట్టుకున్నాడు. దాన్ని కూడా పరిశీలించినటువంటి హైకోర్టు నీకు ఎనిమిది వేల రూపాయలే వస్తున్నాయి అన్న విషయాన్ని నువ్వు సరిగ్గా ధృవీకరించలేదు, ఏ ఆసుపత్రిలో చేస్తున్నావు, అది ఏ ప్రాంతంలో ఉంది, దాన్ని సరైనటువంటి దాని గురించి కూడా సరైన ఆధారాలు లేవు. అలాగే నీకు నెలకి ప్రతి నెల ఇంతే వస్తుందని, అలాగే నీ భార్య వేరే పని చేసుకుని సంపాదిస్తుందన్న దానికి కూడా నువ్వు సరైనటువంటి ఆధారాలు చూపించలేదు కాబట్టి ఖచ్చితంగా నువ్వు ప్రతి నెల నాలుగు వేల రూపాయలు భరణం అయితే చెల్లించాలి. అలాగే సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ ప్రకారం నాలుగు వేలు చెల్లించాలా వద్దా అన్న దాని గురించి అయితే కోర్టు అయితే వాయిదా వేసింది. దాని గురించి వచ్చే నెల అయితే వివరణ ఇవ్వడానికి అయితే సిద్ధపడింది కోర్టు.